నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎన్ఎస్పీ క్యాంపులోని మేరెడ్డి రామచంద్రారెడ్డి స్మారక ప్రభుత్వ లైబ్రరీలో సుదూర ప్రాంతాల నుండి వచ్చి వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో దాతల దాతృత్వంతో నిర్వహించబడుతున్న మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. గుడిపాటి వెంకటేశ్వరరావు సూర్యాపేట ఆర్సీ దాతృత్వంతో పదిహేనవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer B M Naidu, senior lion leader Mukkapati Venkateswararao, Bhaskara club chartered president Yechuri Murahari Bhagyalakshmi దంపతులు, chartered president Kola Saidulu Mudiraj, Lions Club of Miryalaguda, Chaitanyam Janaseva Sangham దివ్యాంగ క్లబ్ ప్రెసిడెంట్ సింగు రాంబాబు మేరు, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామ వెంకటేశ్వర్లు, భాస్కర క్లబ్ అధ్యక్షులు కర్ర రామరెడ్డి, దివ్యాంగ క్లబ్ కోశాధికారి దిద్దుకుంట్ల శంకర్ రెడ్డి, సామా శ్రీనివాస్, ముత్యాల లక్ష్మీనారాయణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యోగాలు సాధించి జీవితంలో స్థిరపడటమే లక్ష్యంగా వివిధ ప్రాంతాల నుండి లైబ్రరీకి వచ్చి ప్రతిరోజు కష్టపడి చదువుతున్న పేద మధ్యతరగతి అభ్యర్థులు మధ్యాహ్నం వేళ భోజనం కోసం పడుతున్న ఇబ్బందులు గుర్తించి ఎమ్మెల్యే బిఎల్ఆర్ సూచన మేరకు రైస్ మిల్లర్స్ మరియు దాతల సహకారంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టు చెప్పారు. ఉద్యోగ సాధనలో నిమగ్నమైన వందలాది మంది నిరుపేదలకు ఒక్కపూటైనా కడుపు నిండా అన్నం పెట్టాలని తమ తొంభై రోజుల లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ ఎంతో కొంత చేయూత అందించాలని కోరారు.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ క్లబ్స్ ఆధ్వర్యంలో మరియు మిల్లర్స్ అసోసియేషన్ సమక్షంలో ఈరోజు పదిహేడవ రోజు ఈ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అయితే ఈ విధంగా ఈరోజు దాత లయన్ శ్రీ గుడిపూడి వెంకటేశ్వరరావు ఆర్సీ సూర్యాపేట వారి సౌజన్యంతో ఈరోజు లభ్యమవుతుంది. ఇదే విధంగా రోజు పన్నెండున్నర నుంచి పెడుతున్నాము. అందరూ కూడా సకాలంలో వచ్చి తీసుకొని మంచిగా తృప్తిగా మీరు చదువుకోవాల్సిందిగా ఇది.
డివిజన్లో ప్రోగ్రామ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది మీకు ఇక్కడ కనపడతా ఉంది. ఇక్కడ యాక్చువల్గా ఎక్కడ దాతలే కావాలి, కానీ సూర్యాపేట నుంచి కూడా పట్టుకొస్తున్నాం. గూడపూరి వెంకటేశ్వరరావు గారు రీజన్ రీజన్ చైర్మన్, ఆయన వచ్చేసి ఇక్కడ దాతృత్వం వహించాడు. అంటే మీరు అర్థం చేసుకోండి, మేము ఏం చేస్తున్నాం ఏం సంగతి అనేది ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అర్థం చేసుకొని వెంటనే ఇక్కడికి వచ్చేసి పుణ్యక్షేత్రం లెక్క అనుకొని దర్శనం చేసుకొని వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మిర్యాలగూడ గ్రంథాలయంలో ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమానికి మనకు దాతలుగా ముందుకొచ్చినటువంటి వ్యక్తి మరి గుడిపూడి వెంకటేశ్వరరావు ఆర్సీగా సూర్యాపేటలో చేశారు. మరి మరి వారు సూర్యాపేటలో ఉండి కూడా ఇక్కడ వారు దాతృత్వం వహించారు. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి లయన్ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
రోజు మన మిర్యాలగూడ పట్టణంలో గ్రంథాలయంలో పదిహేనో రోజుకి చేరుకుంది. మరి అన్నప్రసాద కార్యక్రమం అనేది నిజంగా అన్నం పరబ్రహ్మ స్వరూపిణి. మీరందరూ కూడా అర్థం చేసుకొని ఎక్కడో సూర్యాపేట జిల్లా గుడిపూడి వెంకటేశ్వరరావు గారు దాతృత్వంతో ఈరోజు ఈ కార్యక్రమం నడుస్తుంది. మరి టీవీలో చూసిన వాళ్ళు కానివ్వండి, పేపర్లో చూసిన వాళ్ళు కానివ్వండి, నిజంగా ఆ పేపర్ వాళ్ళకి టీవీ వాళ్ళకి చేతులెత్తి నమస్కరిస్తున్నాము. మీరు చేయబట్టే ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా నడుస్తుంది. మీరు మీ సహాయ సహకారాలు, అదేవిధంగా దాతల సహాయ సహకారాలు కావాలి, పెద్దల ఆశీర్వాదం కావాలి. మరి పెద్దల ఆశీర్వాదం అయినట్టయితే ఇలాంటి కార్యక్రమం ఎప్పుడైనా ఎక్కడైనా చేయగలుగుతాం. మరి మా ముక్కమాటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేస్తున్నాము. మరి మీరందరూ కూడా దయచేసి అర్థం చేసుకొని దీంట్లో మన కొడుకులు ఉంటారు, మన బిడ్డలు ఉంటారు, దూర ప్రాంతం నుంచి వస్తారు కాబట్టి ఎండాకాలం మరి వంద రోజుల కార్యక్రమంలో మీ వంతు సహకారాలు ఇస్తారని చెప్పి కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్.
గట్టిగా. నా పేరు మైత్రి. నేను ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నాను. నేను మార్చి అంటే ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఇదే వరకు నాకు ఎక్కడ జరగలేదు.
కొంచెం టోన్ పెంచమ్మా.
కానీ మీరు ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు చేసే అంటే అన్నదానం కార్యక్రమం మాకు బాగానే ఉంది. ఎందుకంటే కొంతమంది అందరు మ్యాక్సిమం అందరూ మ్యారీడ్సే ఉన్నారు. లేడీస్ వచ్చేసి టైం కూడా మాకు సేవ్ అవుతుంది. ఎందుకంటే పిల్లలకు స్కూల్కి పంపించి అసలు మార్నింగ్ కూడా ఒకసారి తింటాం, తినకుండా అంతే వచ్చేస్తున్నాం. ఇక అది తిని తినకుండా వచ్చి కూడా మేము బాక్స్ కట్టుకోవాలంటే మాకు కూడా కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది ఇంటి దగ్గర. కాబట్టి మాకు కూడా ఇది హెల్ప్ఫుల్గానే ఉంది. అందరికీ ధన్యవాదాలు. ఫుడ్ బాగానే ఉంది. ఎందుకంటే ప్రైవేట్లో ట్యూషన్ ఫీజు మేము కట్టుకోలేక, ప్రైవేట్ లైబ్రరీకి వెళ్ళలేక, స్టడీ హాల్కి వెళ్ళలేక ఇక్కడికి వచ్చి మేము చదువుకుంటున్నాం అనమాట.
చదవలేదు.
కాబట్టి అందరికీ పేద మధ్య వర్గ వాళ్ళందరికీ ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇట్లా దీన్ని కూడా ఇట్లనే మేము కొనసాగి కొనసాగిస్తామంటున్నాం. కాబట్టి ఈ విధంగానే కొనసాగించి మాకు కూడా సహాయపడతారని మన.
ఇక్కడ లోకల్ నుంచి వస్తున్నాను, వివాహితని. ఇక్కడ ఈ లయన్స్ క్లబ్ వారు ప్రవేశపెట్టినటువంటి పథకం మాకు చాలా ఉపయోగకరంగా ఉందండి. ఇక్కడ ఇంట్లో పని చేసుకొని ఆ పిల్లలు ఒక్కోసారి నేను లంచ్ మర్చిపోయి మధ్యాహ్నం మళ్ళీ తినడానికి ఇంటికి వెళ్ళి మళ్ళీ రావాల్సి ఉంటుంది. ఆ విధంగా చాలా ఇబ్బందులు పడ్డాను నేను. ఒక ఆరు నెలల నుంచి వస్తున్నానండి ఇక్కడికి. ఈ కార్యక్రమం చాలా మనకు ఏమంటారు, ఫుడ్ మటుకు బాగుంటుంది. అందరికి కూడా ఇక్కడ పెళ్ళి కానీ పిల్లలకు కానీ జెంట్స్, ముఖ్యంగా రూములో ఉండేటువంటి వీళ్ళ జెంట్స్కి అయితే చాలా ఉపయోగకరంగా ఉందని వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నానండి. ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గొప్ప కార్యక్రమం చేయాలంటే ఇటువంటి పెద్ద పెద్ద గొప్ప వ్యక్తులు వాళ్ళకి ఎంతో మంచి మనసు ఉంటేనే ఈ కార్యక్రమం చేయగలరండి. చాలామంది ఉన్నా కానీ ఎంత డబ్బులు ఉన్నా కానీ ఇట్లాంటి కార్యక్రమాలు ముందు చేయడానికి రారు. కానీ ఈ లయన్స్ క్లబ్ వారు ఇంత గొప్పగా, ఇందులో ఎంతమంది ఉన్నారో నాకైతే తెలియదు, వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు అనుష, మాది ఇక్కడే నందిపాడు. ఈ లయన్స్ క్లబ్ వారు నిర్వహించే మధ్యాహ్న భోజన పథకం మాకు చాలా యూజ్ అవుతుంది. ఇంట్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఇక్కడికి వస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని మర్చిపోతాం. ఎప్పుడైనా బాక్స్ తెచ్చుకున్నప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే అవే టెన్షన్స్ ఉంటాయి. ఈ ఫుడ్ ప్రొవైడ్ చేయడం వల్ల మళ్ళీ మాకు ఇంటికి వెళ్ళకుండా ఇక్కడే తినడం వల్ల చాలా యూజ్ అవుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగించాలని దీన్ని ప్రారంభించినందుకు మనస్ఫూర్తిగా.
నేను లోకల్ నుంచే వస్తున్నా. ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు పెట్టిన కార్యక్రమం మధ్యాహ్న భోజన పథకం అనేది లైబ్రరీకి వచ్చే ప్రతి ఒక్క విద్యార్థికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు ముఖ్యంగా ఇక ఇళ్లలో చేసుకొని వచ్చే వాళ్ళైనా కానీ, హాస్టల్లో ఉండి చదువుకునే విద్యార్థులకైనా కానీ, జెంట్స్ అయినా లేడీస్ అయినా అందరికీ మధ్యాహ్న భోజన పథకం అనేది మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. దీన్ని నిర్వహిస్తున్న లయన్ క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పద ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.